హాయ్ అండి, ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే ఈ సంక్రాంతికి జ్యూసీ జ్యూసీగా ఉండే బూందీ లడ్డు చేసి చూపించబోతున్నానండి. ఒక బౌల్ తీసుకుని జల్లెడలోకి 2 కప్పుల వరకు శనగపిండిని జల్లించుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్లు పోసేసుకుంటూ ఉండలు లేకుండా బజ్జీల పిండి కన్నా కొంచెం పలచగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను బూందీ గరిటె తీసుకోకుండా ఈ విధంగా చిల్లులు గరిటె తీసుకున్నాను. దీంట్లోనే బూందీ వేస్తున్నానండి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసేసుకుని ఆయిల్ ని హై ఫ్లేమ్ లో బాగా వేడి చేసుకోవాలి. బాగా వేడి చేసుకున్న తర్వాత మనం తీసుకున్న బూందీ గరిటెలో ఒక్కొక్క గరిటె చొప్పున శనగపిండి వేసేసుకుని ఈ విధంగా బూందీలా వేసేసుకోవాలి. హై ఫ్లేమ్ లో పెట్టేసుకుని 2 నిమిషాల పాటు ఈ బూందీని వేయించుకోవాలండి. కొంచెం మెత్తగా ఉండాలి బూందీ అనేది, క్రిస్పీగా ఉండకూడదు. బూందీ వేయించుకుని ఒక ప్లేట్ లో పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టేసుకుని 2 కప్పుల శనగపిండి, 2 కప్పుల వరకు పంచదార వేసుకుని 1 కప్పు నీళ్లు పోసేసుకుని లైట్ తీగ పాకం వచ్చేంత వరకు పాకాన్ని ఉంచుకొని 1 స్పూన్ ఎలర్జీ పౌడరు, 1 స్పూన్ వరకు నెయ్యి వేసేసుకుని అర స్పూన్ వరకు ఫుడ్ కలర్ వేసేసుకోవాలండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత బూందీ వేసేసుకుని 2 నిమిషాల పాటు స్టవ్ మీద ఈ బూందీని పాకంలో ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఈ పాకాన్ని బూందీ పీల్చుకునేలాగా ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం బూందీని మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఈ బూందీలో కలిపేసేసుకుని చేతికి నెయ్యి రాసేసుకుని లడ్డూలా చుట్టేసుకోవాలి. ఇంతేనండి, జ్యూసీ జ్యూసీగా ఉండి బూందీ లడ్డు రెడీ.